మీ క్రిప్టో పెట్టుబడులను మరింత సిస్టమాటిక్గా చేయడానికి ఆసక్తిగా ఉన్నారా? Giottus SIPతో మీరు మీ ఇష్టమైన షెడ్యూల్ ప్రకారం ఆస్తులలో రెగ్యులర్గా పెట్టుబడులు పెట్టవచ్చు. ఇది గంటకు, రోజుకు, వారానికి లేదా నెలకి కావచ్చు. SIP ద్వారా ఆర్డర్ చేయాలంటే ముందుగా మీ Giottus dash బోర్డుకు వెళ్ళాలి. తర్వాత SIPపై క్లిక్ చేయాలి. తర్వాత స్టార్ట్ SIPపై క్లిక్ చేయాలి. డ్రాప్ డౌన్ మెను నుండి మీరు పెట్టుబడులు పెట్టాలనుకునే కాయిన్ని ఎంచుకోండి. స్టార్ట్పై క్లిక్ చేయండి. మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్న మొత్తం లేదా పరిమాణాన్ని నమోదు చేయండి. Click next. మీ ఇన్వెస్ట్మెంట్ షెడ్యూల్ ఎంచుకోండి. ఇప్పుడు IST time జోన్లో ప్రారంభ తేదీ మరియు సమయాన్ని ఎంచుకోండి. మీరు తదుపరి పేజీలో ధృవీకరణ సందేశాన్ని చూస్తారు. ఆ తర్వాత క్రియేట్ SIPపై క్లిక్ చేయాలి. మీ ఆర్డర్ ఒక నిర్దిష్ట సమయంలో క్రమం తప్పకుండా అమలు చేయబడుతుంది, మీ ఖాతాలో తగినంత బ్యాలెన్స్ ఉన్నంత వరకు. మీ SP రద్దు చేయాల్సిన అవసరం ఉంటే SIP డాష్బోర్డ్కి వెళ్ళండి. క్యాన్సిల్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. జ్యోతుస్ను ఎంచుకున్నందుకు ధన్యవాదాలు.
Crypto products and NFTs are unregulated and can be highly risky. There may be no regulatory recourse for any loss from such transactions.